అగ్రరాజ్యమైన అమెరికాలో ఎన్నికలు సమీపిస్తున్నాయి. మరికొద్ది రోజులు అమెరికా అధ్యక్ష పీఠాన్ని అధిష్ఠించబోయేది ఎవరో మనకి తెలిసిపోతుంది. ప్రపంచ దేశాలకు పెద్దన్న అయిన అమెరికాలో ఎన్నికలంటే అన్ని దేశాలకు ఆసక్తి ఉండటం సహజం. ఎందుకంటే అక్కడ జరిగే ఎన్నికలు ఎన్నికయ్యే అధ్యక్షుడిని బట్టి చాలా లెక్కలు మారిపోతూ ఉంటాయి. ఈసారి ఎన్నికలు కూడా అందుకు చాలా కీలకం. డెమోక్రాట్లు, రిపబ్లికన్లు ఇద్దరిలో ఎవరు వస్తారు అన్న దాన్ని బట్టి కూడా ప్రపంచంలో శాంతి నెలకొంటుందా, యుద్ధాలు జరుగుతాయా అన్నది ఆధారపడి ఉంది. మరి మరోసారి Donald Trump యుఎస్ ప్రెసిడెంట్ కాగలడా, లేక భారత సంతతికి చెందిన Kamala Harris చక్రం తిప్పుతుందా? ఇది పక్కన పెడితే ఒకవేళ ట్రంప్ గెలిచినా హ్యారిస్ గెలిచినా ఒక్కటి మాత్రం స్పష్టం, అమెరికాలో తెలుగువారి హవా పెరుగుతోంది. ఎస్, అమెరికాలో భారతీయుల సందడి ప్రతి ఏటా పెరుగుతుంది. అక్కడ వీధుల్లోకి భారతీయుల పేర్లు పెట్టడం దగ్గర నుండి భారతీయ పండుగలకు సెలవులు ఇవ్వటం వరకు వెళ్ళింది కదా. అయినా కానీ ఇప్పటి వరకు అమెరికా ఎన్నికల్లో భారతీయులు అంత చొరవ చూపిందే లేదు. అయితే ఈ పరిస్థితుల్లో మార్పు కనిపిస్తోంది. అమెరికా ఎన్నికల్లో భారతీయులు సత్తా చాటుతున్నారు. పొట్టకూటి కోసం భారతీయులు అమెరికా వెళ్ళటం అనేది ఎనభైల కాలం నుండి ఎక్కువవుతూ వస్తుంది. ఇప్పుడు యుఎస్ వీసా కోసం ఇండియాలో ఎంత డిమాండ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. భారత్ నుండి యుఎస్కి వెళ్ళి చదువుకొని అక్కడే ఉద్యోగం చేసి జీవితంలో స్థిరపడాలనే చాలా మంది భావిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే అక్కడ కేవలం నివసించటం మాత్రమే కాదు, భారతీయులు అన్ని రంగాల్లో అద్భుత ప్రగతిని సాధిస్తున్నారు. అన్ని రంగాలతో పాటు రాజకీయాల్లో కూడా మనోళ్ళు సత్తా చాటుతున్నారు. చిన్న చిన్న పదవుల దగ్గర నుండి నేడు ఏకంగా అధ్యక్ష పదవికి పోటీ చేయటం వరకు వెళ్ళింది కదా. సెనేటర్లు అవ్వటం, హౌస్ ఆఫ్ రీప్రజెంటేటివ్స్ గా ఎన్నికవ్వటం, అక్కడి కోర్టుల్లో కీలక పదవులు నిర్వహించటం కూడా చేస్తున్నారు. నిక్కీ హేలీ, వివేక్ రామస్వామితో మొదలు పెడితే అమెరికా రాజకీయాల్లో భారత సంతతి వ్యక్తులు చాలా మందే ఉన్నారు. ఇక ఈసారి ఎన్నికల్లో మరో ఆసక్తికరమైన అంశం, అటు డెమోక్రట్లు ఇటు రిపబ్లికన్లు ఎవరు గెలిచినా కానీ వైట్ హౌస్ లోకి భారతీయ సంతతి వ్యక్తి అడుగు పెట్టడం ఖాయం. ఎందుకంటే Donald Trump అధ్యక్షుడిగా పోటీ చేస్తుండగా ఆయన బలపరిచిన vice president candidate J D Vance భారతీయ సంతతికి చెందిన ఉషా చిలుకూరిని వివాహం చేసుకున్నారు. ఆమె తెలుగమ్మాయి కాబట్టి ట్రంప్ గెలిస్తే సెకండ్ లేడీ హోదాలో ఉషా వైట్ హౌస్ లో అడుగు పెడతారు. మరోవైపు డెమోక్రట్లు కనుక విజయం సాధిస్తే ఆ పార్టీ అభ్యర్థి Kamala Harris కు భారతీయ మూలాలు ఉన్నాయి. అమెరికా ఎన్నికల్లో భారతీయులు ఎటువైపు ఉన్నారు అన్నది కూడా చాలా కీలకం కానుంది. అధ్యక్ష పదవుల్లో నిలబడిన వారు భారత సంతతికి చెందిన వారిని ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. కానీ ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. యుఎస్లో ఎన్నికలను బట్టి ప్రపంచంలో శాంతి స్థాపన సాధ్యమా కాదా అన్న విషయం తేట తెల్లమవుతుంది. Donald Trump ఈ విషయంలో ఒక అడుగు ముందే ఉన్నాడు. తాను కనుక విజయం సాధిస్తే ఇజ్రాయెల్ కు సపోర్ట్ చేస్తానని ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇది చాలా డేరింగ్ స్టేట్మెంట్ అనే చెప్పాలి. ఇజ్రాయెల్ నుండి అపహరించిన వారిని పాలస్తీన్లు తక్షణమే విడుదల చేసేలా చూస్తానని ఇప్పటికే చెప్పాడు. దీన్ని బట్టే ప్రపంచ దేశాల విషయంలో ఆయన వైఖరి ఏంటి అనేది అర్థమైపోతుంది. ఇక ఇప్పుడు డెమోక్రట్లు రూలింగ్ ఉన్న సమయంలో ప్రపంచ దేశాల్లో చాలా చోట్ల జరుగుతున్న ఎదురుదాడులు, అనిశ్చితికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో అమెరికా కారణం అనేది ఎవరు చెప్పకపోయినా కాదనలేని సత్యం. బంగ్లాదేశ్ అల్లర్ల వెనక అమెరికా హస్తం ఉందని స్వయంగా షేక్ హసీనా ప్రకటించిన సంగతి తెలిసిందే. బంగ్లాదేశ్కు ఆనుకుని ఉన్న ఒక చిన్న ఐలాండ్ కోసం అనిశ్చితి రాజేసి ప్రధాని దేశం విడిచి వెళ్లిపోయేలా చేసింది అక్కడి డెమోక్రట్ ప్రభుత్వమే. డెమోక్రట్లది ముందు నుండి అదే వైఖరి అన్నది చరిత్ర చెబుతుంది. తమకు ఎదురు తిరిగిన దేశాలలో అనిశ్చితి రాజేయటం, అక్కడి అధ్యక్షులను ప్రధానులను దించేయటం, వారికి కావలసిన వారిని తోలు బొమ్మల్లా ఆడే వాళ్ళని పీఠం ఎక్కించటం, ఇదే చేస్తూ వస్తుంది డెమోక్రాట్ల ప్రభుత్వం. జో బైడెన్ నేతృత్వంలో యుఎస్ గత నాలుగేళ్లలో చేసింది ఇదే. ఈ నేపథ్యంలో ప్రపంచంలో శాంతి నెలకొనాలన్నా, యుఎస్ ఇండియా సంబంధాలు బాగుపడాలన్నా కూడా Donald Trump రావటం కీలకమని యుఎస్లో ఉన్న ఇండియన్లు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో నవంబర్లో జరగబోయే ఎన్నికల్లో అమెరికాలో నివసిస్తున్న భారతీయులు ఎటువైపు ఉంటారు అన్నది చాలా కీలకం కానుంది. అలాగే ఈసారి చాలా మంది భారత సంతతికి చెందిన వారు కూడా ఎన్నికల్లో పోటీ పడుతున్నారు. రెండు వేల ఇరవై కంటే రెండు వేల ఇరవై నాలుగులో భారత సంతతికి చెందిన అమెరికన్లు ఎన్నికల్లో ఎక్కువ మంది విజయం సాధించటం తథ్యంగా కనిపిస్తోంది. మరి ఈ మార్పు అమెరికాను ఏ విధంగా మారుస్తుంది అన్నది చూడాలి. మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? అమెరికా ఎన్నికల్లో ఎవరు విజయం సాధిస్తే బెటర్ అని మీ అభిప్రాయం? ఎవరు గెలిస్తే ప్రపంచ శాంతి చేకూరుతుంది అనేది మీరు అనుకుంటున్నారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.